తమ కార్యాలయాన్ని ధ్వంసం చేస్తామని బెదిరించిన నిడిగుంట అరుణపై చర్య తీసుకోవాలని అడ్వకేట్ పేటేటి రాజారావు అన్నారు. తాను అడ్వకేట్ అయినా తన పక్క ఫ్లాట్లో ఉంటున్న నిడిగుంట అరుణ తమను అనేక విధంగా బ్లాక్మెయిల్ చేసిందని, అదేవిధంగా ఇటీవల కాలంలో పెరోల్పై వచ్చిన శ్రీకాంత్ను తీసుకువచ్చి ఈ అపార్ట్మెంట్లో ఉంచారని, దీనివల్ల స్థానికులు భయభ్రాంతులకు గురి చేశారని, దీనికి సంబంధించిన ఎవిడెన్స్ కూడా తాను ఇచ్చానని, పోలీసులు దీనిపై చర్య తీసుకోవాలని ఆయన డిమాండ్ చేశారు. గత 2 నెలలుగా నిడిగుంట అరుణపై ఇచ్చిన కంప్లైంట్ పెండింగ్లో ఉందని, వెంటనే దీన్ని పరిష్కరించాలని జిల్లా ఎస్పీ గ్రీవెన్స్లో ఆయన ఫిర్యాదు చేశారు. ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడారు.
వచ్చి నా ఆఫీసు తగలబెడతానుంది, లాయర్ ఆఫీసు. నేను హైకోర్టు న్యాయవాదిని. ఈరోజు ఒక న్యాయ వ్యవస్థకే కూడా ఈ విధంగా ఒక సెక్యూరిటీ లేనప్పుడు ఆమె ఒక రౌడీగా, ఈ విధంగా ఒక దొంగగా చలమణి అవుతూ ఆమె రకరకాల చీటర్ల పనులు చేస్తూ మర్డరిస్ట్గా ఉండి రౌడీ షీటర్ అయినటువంటి వాళ్ళతో రకరకాల సంబంధాలు పెట్టుకొని ఈ విధంగా మా ఆఫీస్ అంటం అనేది కూడా అది సమంజసం కాదు. ఆమె సొసైటీని, సమాజాన్ని బెదిరిస్తుంది. అంతేకాకుండా ఆమె చేస్తున్నటువంటి ఒక చెడు వ్యాపారాలు కానీ, ఒక సంఘ విద్రోహ వ్యాపారాలు కానీ రకరకాలుగా చేస్తుంది. నేను ఒకటే అనేది, వాళ్ళ తల్లి గారిని మరియు విధంగా వాళ్ళ తండ్రిని, వాళ్ళ చెల్లెల్ని కూడా ఈ విధంగా కస్టడీ తీసుకుంటే పలు విషయాలు కూడా బయటపడతాయి. ఆమె చేసినటువంటి ఈ విధంగా మటలు కూడా చాలా కూడా వెలుగులోకి వస్తాయి. అంతేకాకుండా ఈమెకి ఈ విధంగా చాలామంది సమాజం కూడా అనుకుంటున్నారు, ఈ నిడిగుంటర్న ఒక గన్ కల్చర్ కలిగి ఉంది, ఈమెకి నక్సలైట్ మరియు టెర్రరిస్టులతో కూడా సంబంధాలు ఉన్నాయనే ఉద్దేశంతో ప్రజలు కూడా ఈ విధంగా సమాజం కూడా అనుకుంటుంది. దాని గురించి కూడా పోలీసు వారు విచారణ చేపట్టాలా. ఈరోజు ఉక్కుపాదం మోపుతున్న ఒక జిల్లా ఎస్పీ దొరగారు కృష్ణకాంత్ ఐపీఎస్, ఆయన పేరు చెప్తే ఈ విధంగా గుండెల్లో ఈ విధంగా గుణపం గుచ్చినట్టు ఆ విధంగా వణుకుపడుతుంది. అలాంటి పరిస్థితుల్లో ఈరోజు మన జిల్లాని కాపాడుతున్న మన పోలీసు వారు అందరికి కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. 2 నెలల క్రితం మేము కంప్లైంట్ ఇచ్చాం గ్రీవెన్స్లో.
బెదిరించిన
ఆల్రెడీ కోవూరు పోలీస్ స్టేషన్ పోయింది ఆ కేసు. మాకు కట్టనందువల్ల ఈ రోజు నేను వచ్చి అదే గ్రీవెన్స్లో రిపోర్ట్ ఇచ్చాను.
ఏం చెప్పారు ఎస్పీ గారు? ఏం చెప్పారు?
ఖచ్చితంగా కూడా కేసు కట్టి న్యాయం చేస్తామంటున్నారు. ఆ నిడిగుంటారున మరియు వాళ్ళ అనుచరుల మీద ఖచ్చితంగా కేసు రిజిస్టర్ చేస్తామని చెప్పి మనకు చెప్పడం జరిగింది.
మీ దగ్గర కాల్ రికార్డింగ్ ఉందా?
కాల్ రికార్డు కూడా మీకు అన్నీ కూడా ఫోన్లో రికార్డు ఉంది, అవన్నీ కూడా పెడతాను. మొన్న ఈ విధంగా శ్రీకాంత్ అనే అతను ఈ విధంగా దీంట్లో వచ్చిన పాట పెరోల్లో ఒక 2 రోజుల పాటు నిడిగుంటారున వాళ్ళు మా అపార్ట్మెంట్లో కూడా ఉండటం జరిగింది. దానివల్ల అపార్ట్మెంట్ మొత్తం కూడా భయాందోళన చెందుతున్నారు. నేను ఆ సమయంలో పోలీస్ కంట్రోల్ రూమ్కి మా కెమెరాలు అటాచ్ చేయండి, పోలీస్ స్టేషన్ అటాచ్ చేయండి, లేకపోతే ఇక్కడ రకరకాల ఘోరాలు జరిగిపోతాయని చెప్పగలిగాం. ఆ మూమెంట్లో కూడా నిడిగుంట అరుణ అడ్డుపడింది. కెమెరాలు ఉన్నటువంటి కెమెరాలు ఆమె హ్యాండ్ ఓవర్లో పెట్టుకొని వాళ్ళందరికీ కూడా ఎవరికి ఇవ్వాల, ఆ హ్యాండ్ ఓవర్లో పెట్టుకుంది. అలాంటి పరిస్థితి జరిగింది. ఆ మూమెంట్లో మేము ఏరే విధంగా మేము తీసుకొని దాన్ని అంతా కూడా రికార్డ్ చేసి సేవ్ పెట్టున్నాం. ఏడా ఒకటే ఏడ జరిగేటువంటి ఒక గంజాయి వ్యాపారంలో కూడా ఒక సెక్యూరిటీ అయినటువంటి శివకోటయ్య అనే అతను ఆ గంజాయికి ఒక కూలోళ్ళని పంపిస్తున్నాడు. అవి కూడా రికార్డు ఉంది, మీకు ప్రూఫ్తో సహా మొత్తం పెడతా.